ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 7వ తారీఖు శుక్రవారం సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ పాజిటివ్గా ఉంది, విప్రో పాజిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్గా ఉంది, డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్ మనకి పాజిటివ్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు చూడండి, IT ప్యాక్లో ముఖ్యంగా విప్రో, ఇన్ఫోసిస్ 2% పైన పాజిటివ్గా క్లోజ్ అయినాయి. వేరాజ్ బ్యాంక్స్లో కొంత ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది బ్రాడర్ సెన్స్లో. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూసినట్టయితే నిఫ్టీ రియాలిటీ ఇంకా హవా అనేది కొనసాగిస్తుంది, 4.69% పాజిటివ్గా క్లోజ్ అయింది. నిఫ్టీ మీడియా 3.68% పాజిటివ్గా ఉంది. పిఎస్యు బ్యాంక్ అగైన్ రికవర్ అయ్యి 3% దగ్గరగా క్లోజ్ అయినాయి. IT 2.83% పాజిటివ్గా ఉంది. నిఫ్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 1.71% పాజిటివ్గా క్లోజ్ అయింది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఎఫ్ఎంసీజీ అండ్ ఫార్మాలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. గ్లోబల్ సెంటిమెంట్ అనేది ఒకసారి చూసినట్టయితే మనకి రష్యా నెగిటివ్గా ఉంది, హాంకాంగ్, హాంగ్సెంగ్, చైనా నెగిటివ్గా ఉంది, యూరప్ ఫ్లాట్గా ఉంది, ఫ్రాన్స్ ఫ్లాట్గా ఉంది, జపాన్ ఫ్లాట్గా ఉంది, జర్మన్ ఫ్లాట్గా ఉంది. యూఎస్ 500 ముఖ్యంగా Dow Jones industrial average US 30 almost flat to బుల్లిష్గా trade అవుతున్నట్టు తెలుస్తుంది. లండన్ పాజిటివ్గా ఉంది. అయితే S&P 500 VIX అనేది కొద్దిగా రైజ్ అవుతుంది, కొద్దిగా అన్సర్టనిటీ ఉందని చెప్పేసి యూఎస్ మార్కెట్లో చెప్పడం జరుగుతుంది. ఇక మనం చూసుకున్నట్టయితే సౌత్ కొరియా కూడా మనకేంటంటే పాజిటివ్గా ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి, బట్ అంత అగ్రెసివ్నెస్ ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ డేటా అనేది నెగిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు మనం చూస్తే యూఎస్కి సంబంధించిన గంటకి ఎంత సంపాదిస్తున్నారు యావరేజ్గా ఆ యొక్క డేటా అనేది రావడం జరుగుతుంది. Non farm payrolls data, unemployment rate data అనేది రావడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్ డేటా ఇది. అండ్ ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎఫ్ఐఎస్ క్యాష్ మార్కెట్లో 6,867 కోట్లు సెల్ చేయగా డిఐఎస్ 3,718 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. పార్టిసిపెంట్ వైజ్గా ఎఫ్ఐఎస్ కానీ ప్రొప్రైటరీ, క్లయింట్, డిఐఎస్ డేటా అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్స్ ఫీచర్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో మీడియం బుల్లిష్, స్టాక్స్లో స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నట్టు డేటా అనేది చెప్తుంది. ఇక ప్రొప్రైటరీ లెవెల్లో చూస్తే index futures medium bullish, stock futures medium bullish, index options ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటాని మనం పరిశీలించినట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ ఇండెసిసివ్, స్టాక్ ఫీచర్స్లో స్ట్రాంగ్ బుల్లిష్లో ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిసివ్గా ఉన్నారు.
ఇక డిఐఎస్ లెవెల్లో మనం డేటా అనేది అబ్జర్వ్ చేస్తే ఇండెక్స్ ఫీచర్స్ ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ అయితే స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు. I think DIIs hedging చేసి ఉంటారు స్టాక్స్ ఫీచర్స్ సెల్ చేసి, ఎందుకంటే చాలామంది పోర్ట్ఫోలియో అనేది హోల్డ్ చేస్తున్నారు కాబట్టి. ఇండెక్స్ ఆప్షన్స్లో ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్స్లో మాత్రం స్ట్రాంగ్ బుల్లిష్గా ఉన్నారు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అనేది ఈరోజు అనౌన్స్ చేయట్లేదు. ఇక మనం టాప్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుందనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ Biocon, Exide Industries, Granules, ABC Capital, ABFRL stock అనేది కనిపిస్తుంది. అదేవిధంగా సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనమాట, అంటే ఎవరైతే షార్ట్ చేసారో వాళ్ళు కవర్ చేస్తున్నారు. బిహెచ్ఎల్లో కానీ, పెట్రోనెట్, హిందూ కాపరు, ఎస్బీఐ లైఫ్లో షార్ట్ కవరింగ్ సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉంది. ఇక టోటల్గా మనం బిగ్ పిక్చర్లో చూసుకున్నట్టయితే షార్ట్ సైడు 21% ఉంది, లాంగ్ సైడు 67% అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఓవరాల్గా మనం నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హెచ్సిఎల్ టెక్ కానీ, టెక్ మహీంద్రా కానీ కొద్దిగా IT ప్యాక్లో కదలికలు కనిపిస్తున్నాయి పాజిటివ్గా. వెరాజ్ ఏంటంటే down side Hero Motor Corp కానీ, Hindustan Unilever, Asian Paint, Hindalco ఈ స్టాక్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి, ఎందుకంటే ఆ యొక్క వైడర్ లిమిట్ అనేది దాటిపోయింది. ముఖ్యంగా జీల్లో ఈ యొక్క స్టాక్లో ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ మనం ట్రేడ్ చేయలేం. అండ్ జీల్ కూడా 2,000 కోట్ల రూపాయల ఫండ్ రైజ్ ప్లాన్ అనేది చేసింది. అయితే ఇక్కడ ప్రాబబ్లీ ఇవి కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. టాప్ 3లో ఉన్న వాటి మీద కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. SAIL, Hind Copper, India Cement. Nifty open interest అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా మనం చూడాల్సింది 23,000 లెవెల్ అనమాట. చాలామంది కాల్ సెల్ చేశారు. దాని తర్వాత 23,500, చాలామంది అగ్రెసివ్గా 24,000 లెవెల్ అయితే కాల్ సెల్ చేశారు. వేరే సపోర్ట్ విషయానికి వస్తే 22,000 దగ్గర మాత్రం ఓ మోస్తరు సపోర్ట్ అనేది కనిపిస్తుంది. నిన్నటి రోజున డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇది ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ అనమాట. దీంట్లో కూడా ఎక్కువగా కాల్సే సెల్ చేశారు. ఎస్పెషల్లీ 23,500 కానీ 23,200, 24,000 దగ్గర ఎక్కువగా కాల్సే సెల్ చేసినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీలో కూడా సేమ్ మనకు చూడగానే ఇవి పుట్స్ అనమాట, రెడ్లో ఉన్నవి, అండ్ ఇక్కడ గ్రీన్లో కనిపిస్తున్నవి కాల్స్. కాల్స్ ఎక్కువగా సెల్ చేశారు. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన లెవెల్ 50,000 లెవెల్. అండ్ నిన్నటి రోజున యాక్టివిటీ ఎక్కువగా కూడా కాల్సే సెల్ చేశారు as compare to the puts అనమాట. ఇక సపోర్ట్ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీలో 48,500 లెవెల్ అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే 11.04% నెగిటివ్గా క్లోజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియం స్కూల్ ఆఫ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూస్తే మనకి కొద్దిగా సైడ్ వేస్ టు బుల్లిష్ అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి కొద్దిగా పాజిటివ్గా ఉంది. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్ అగైన్ మళ్ళీ బుల్లిష్లో ఉండటానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. మనం చూస్తున్న సమయానికి దగ్గర దగ్గర 40 పాయింట్లు బుల్లిష్గా కనిపిస్తుంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ డైలీలో ఇండెసిషన్ అండ్ నిఫ్టీలో ఇండెసిషన్ కనిపిస్తుంది. అయితే గిఫ్ట్ నిఫ్టీ అనేది కొద్దిగా ఫ్లాట్ టు బుల్లిష్ కనిపిస్తుంది. చూద్దాం, 22,920 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ వచ్చేసరికి 22,820 దగ్గర క్లోజ్ అయింది. దగ్గర దగ్గర మనకి 100 పాయింట్స్ పాజిటివ్గా కనిపిస్తుంది. సో మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు based on the GIFT Nifty. ఇక టెక్నికల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంకు ఏం చెప్తుందంటే మూవింగ్ యావరేజెస్ ఏమో స్ట్రాంగ్ బై అనేది చెప్తూ ఉన్నాయి, ఇండికేటర్స్ ఏమో స్ట్రాంగ్ బై అనేసి చెప్తూ ఉన్నాయి. టోటల్గా కంబైన్ చేస్తే మనకి స్ట్రాంగ్ బై అనే రావడం జరిగింది అవుట్కము. అదేవిధంగా నిఫ్టీ 50 మనం తీసుకున్నట్టయితే మూవింగ్ యావరేజెస్ స్ట్రాంగ్ బై చెప్తున్నాయి, ఇండికేటర్స్ బై అని చెప్తున్నాయి. టోటల్ సమరీ మనం తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ బై అనేది చెప్తూ ఉంది. ఇక మనకి ఈరోజు ఆర్బీఐ మీటింగ్ ఉంది. సో ఈ ఆర్బీఐ మీటింగ్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ప్రీవియస్గా వడ్డీ రేట్లు ఏవైతే ఉన్నాయో 6.5% అదే వడ్డీ రేటు మెయింటైన్ చేస్తారని అనలిస్టులు ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరిగింది. సో మార్నింగ్ మనకి ఆ యొక్క ఆర్బీఐ మీటింగ్ అవుట్కమ్ వచ్చేదాకా బ్యాంక్ నిఫ్టీ సైడ్ వేస్లో ఉండే అవకాశం ఉంది. So that is all about pre market report friends. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.